Please like, share and subscribe. Director Atlee ఈయన ఫుల్ ఫామ్ చూస్తుంటే మతిపోతుంది అసలు. మొన్ననే జవాన్తో బ్లాక్ బస్టర్ హిట్ అయితే కొట్టారు ఈయన. ఇప్పుడు సల్మాన్ ఖాన్ గారితో అయితే మూవీ లైనప్లో ఉంది. ఇది అయిపోయిన వెంటనే ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారితో మూవీ లైనప్లో పెట్టేశారు ఆల్రెడీ. ఇది అవగానే జూనియర్ ఎన్టీఆర్ గారి మూవీ అయితే పట్టాలెక్కనుంది భయ్య. ఈయన లైనప్ చూస్తుంటే మామూలుగా లేదు. One of the talented director. ఈయనతో pan India లెవెల్లో అయితే హిట్ కొట్టబోతున్నాడు భయ్య. వరుస పాన్ ఇండియా ప్రాజెక్టులను పట్టాలు పెట్టేశాడు ఈయన. Viswambara ఈ మూవీ చెప్పిన డేట్కి మనం ముందుకు రాబోతుంది. Two thousand twenty five January tenth అయితే మనం ముందుకు రాబోతుంది. సంక్రాంతి రేస్లో ఖచ్చితంగా ఉంటుందని డైరెక్టర్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఈ మూవీ మీద ప్రెసెంట్ అయితే భారీ హైప్స్ ఉన్నాయి. అంజీ లాంటి బ్యాక్ డ్రాప్లో ఈ మూవీ రాబోతుంది కాబట్టి ఈ మీద పిచ్చి హైప్స్ అవుతున్నాయి. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా ఈ మూవీ కోసం. రాజమౌళి అండ్ మహేష్ బాబు వీళ్ళిద్దరి కాంబినేషన్లో రాబోతున్న మూవీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. ఈ మూవీలో అయితే కరీనా కపూర్ గారు యాక్ట్ చేసే అవకాశం అయితే గట్టి కనిపిస్తుంది భయ్య. లేకపోతే ప్రభాస్ గారు అండ్ సందీప్ రెడ్డి వంగా గారు వీళ్ళిద్దరు కాంబినేషన్లో రాబోతున్న స్పిరిట్ మూవీలో ఛాన్స్ అయితే ఉంది. ఈ రెండిట్లో మూవీలో ఏదో ఒకటి పక్కా అయితే ఉండబోతుంది భయ్య. సూర్య గారి కెరియర్లో మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కంగువా. ఈ మూవీ అయితే నవంబర్ ఫోర్టీన్ అయితే మన ముందుకు రాబోతుంది. వేట్టయన్ మూవీ ఉండడం వల్ల తన రేసు నుంచి తప్పుకున్నట్టు అందరికీ తెలిసిందే. ఇప్పుడు కొత్త రిలీజ్ డేట్స్తో అయితే మన ముందుకు రాబోతుంది. సూర్య గారి కెరియర్లో మోస్ట్ హైప్ ఉన్న మూవీ అని ఇదైనా చెప్పొచ్చు. ఆయన కమర్షియల్గా హిట్ లేక చాలా ఇయర్స్ అయిపోయింది. ఈ మూవీతో కంబ్యాక్ ఇవ్వాలని ఆయన గట్టిగా ట్రై చేస్తున్నాడు. గ్లోబల్ వైజ్గా ఈ మూవీ రిలీజ్ అవుతుంది వల్ల.